ఇక్కడ చూపించుదిగో, చాలా మంచిగా అయితే ఉన్నాయి పళ్ళు. పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంది. టేస్ట్ మాత్రం చెప్పే అవసరం లేదు, చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఒక కొత్త వీడియోతో ముందుకు అయితే వస్తున్నాము. గోపి, అదేం పళ్ళు?
నక్షత్రపు ఆకారంలో ఉన్న పళ్ళు బాలు.
ఆ పళ్ళు అయితే ఈరోజు మీకు చూపిస్తాము. గేట్ రాదా?
వస్తుందని.
ఎలా ఉంది దారి?
జారుగుందన్నయ్య ఇక్కడ.
జాగ్రత్త, జారిపోతారు.
ఫ్రెండ్స్, ఈ పొలాలు అయితే మా ఊరు పొలాలే. మొన్న మూడు రోజుల తుఫానికి చూడండి పంట కూడా ఏ విధంగా మారిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, మొన్న తుఫానికి అయితే పంట మొత్తం నాశనం అయిపోయింది. ఇక్కడ వడ్లు కూడా లేవు. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడు మేము పళ్ళ కోసం అయితే వెళ్తున్నాం. జాగ్రత్త నడవండి, మంచు పడి ఉంది కదా, స్లిప్పర్స్ జారిపోతాయి.
అవునరా, జాగ్రత్త రండి, గడ్డి ఎక్కువ ఎదిగిపోయింది, పాములనే ఉంటాయి. ఇది ఎట్రా ఇలా ఉంది?
ఈ పొలాలు గట్లకు వస్తాయి, పాముల గురించి భయం. ఇది ధాన్యం కూడా పండడానికి దగ్గర వచ్చింది ఇదిగో.
ఇంకెంత దూరం బాలు?
దగ్గర వచ్చాం గోపి.
దగ్గర వస్తామా?
ఇక్కడ నుంచి ఒక పది అడుగులు వేస్తే వెళ్ళిపోవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే అరటి చెట్లు అయితే ఉన్నాయి. ఒరే అరటిగెల పెద్దది ఉందిరా,
అవునన్య,
చూడండి చాలా పెద్దగా ఉన్నాయి కదా.
చాలా పెద్దది ఉంది.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే చిన్న గది లాంటిది అయితే కట్టుకొని ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ వరి కాపు కోసం అనమాట.
చూడండి చెట్టు అయితే ఈ విధంగా అయితే ఉంటుంది.
చాలానే ఉన్నాయి అన్నయ్య.
ఒరే పళ్ళు చాలా ఉండేరా,
కిందన చాలా పడిపోయి ఉన్నాయి,
చాలా పడిపోయి ఉన్నాయి.
మంచి మంచి పళ్ళు పడిపోయి ఉన్నాయి,
ఇగో ఇటు మొత్తం పడిపోయినాయి గోపి కిందన.
మొత్తం పడిపోయి ఉన్నాయి.
చాలా పడిపోయాయి. రెండు గోపి, మనం చెట్టుకెక్కి పళ్ళు అయితే కోసుకుందాం.
పద బాలు,
ఒరే సీమలు ఉన్నాయిరా, ఎర్రటి సీమలు.
పట్టుకో,
పరిచేస్తాయి.
రండ్రా, పళ్ళు ఉన్నాయిరా, ఉన్నా కానీ శివారుకున్నాయి. ఒరే ఇది ఎట్రా వంగిపోతుంది.
జాగ్రత్త బాలు, చాలా పండిపోయి ఉన్నాయి బాలు ఈ కొమ్మకి.
చూస్తున్నారా పళ్ళు అయితే ఏ విధంగా పట్టున్నాయి. ఇదిగో ఇక్కడైతే చూడండి చాలా ఉన్నాయి. ఇదిగో చాలా మంచిగా అయితే ఉన్నాయి పళ్ళు.
బాలు మనము పండిందే తీసుకుందాం బాలు.
గోపి పండిని తీసుకుందాము. చూడు అక్కడ ఎర్రచీమ పుట్ట ఉంది.
అవును బాలు, నేను చూసుకోలేదు, కరిసేస్తున్నా ఇందాకల నుంచి.
ఇదిగో ఇక్కడ కూడా ఉంది చూడు. ఒరే కరుస్తాయి.
జాగ్రత్త తీసుకోవాలి.
ఇదిగో చూడండి ఎర్రసీమలు ఎలా తిరుగుతున్నాయి. బామారిది చూపించు, ఇదిగో ఇక్కడ చూపించు, ఇదిగో చూడు కరుస్తాయి గోపి. మనము పండిన పండులు అయితే తీసుకుందాము.
చీమలు చాలానే దిగిపోతున్నాయి వాళ్ళు, తొందరగా కోసి దిగుదాము. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము పండ్లు అయితే కోసుకుంటున్నాము.
పెద్దవి కోయి గోపి,
చీమలు బాగా కరిచేస్తున్నాయి బాలు.
అది చూడు, అవి పెద్ద ఉన్నాయి రెండు. ఇదిరే ఇక్కడ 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 అవే ఆ కిందన అవే.
ఇదేనా?
ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఈ విధంగా అయితే ఉంటాయి పళ్ళు, స్టార్ పళ్ళు అనమాట ఇది. చూస్తున్నారా?
పడిపోయింది పడిపోయింది పడిపోయింది.
నేనైతే కొన్ని తీసుకున్నాను. ఒరే ఊపకరా
నేను ఊపట్లేదు, కిందన గణేష్ ఉన్నాడు, గణేష్ ఊపిస్తున్నాడు.
గణేష్, ఈ పళ్ళు తీసుకురేందా? ఇక్కడ నాకు రావడానికి కావట్లేదు. ఒరే నాకు భయం వేస్తుందిరా, నేను శివారు కూర్చున్నాను. పట్టుకుందా?
అందించు డాడీ.
ఎటున్నావు? ఇదిగో
ఓపెన్ కాసి.
పట్టుకున్నావా?
గణేష్ తొందరగా దిగు, చీమలు కరిచేస్తున్నాయి.
ఇదిగో ఇదిగో
నాకైతే చీమలు అయితే బాగా కరుస్తున్నాయి ఫ్రెండ్స్, తల మొత్తం చీమలే ఉన్నాయి.
లోపల మొత్తం వాటర్ ఉంది చూడండి, ఏ విధంగా ఉంది వాటర్, చాలా బాగుంది. బాగుందా?
చాలా బాగుంది డాడీ.
మేము చీమలకి కరిపించుకుని కరిపించుకుని కోస్తుంటే కిందన వీళ్ళు బాగా తింటున్నారు వాళ్ళు. వీళ్ళు
పట్టుకో, మనం కిందకి దిగి తిందాం. ఫ్రెండ్స్ ఇదిగో పళ్ళు అయితే మేము ఇన్ని తీసుకున్నాము.
వాళ్ళు ఇంకా ఎంత దూరం తీసుకెళ్తాం, ఇక్కడ కూర్చొని తినేద్దాము.
గోపి ఇదిగో ఇక్కడ బాగుంది, రాయలు ఉన్నాయి, ఇక్కడ కూర్చుని తినచ్చు.
బాగుందా అక్కడ?
చూసారా, ఇదిగో రాయలు అయితే ఈ విధంగా అయితే పెట్టున్నారు కూర్చోడానికి. మనం ఇక్కడ కూర్చుని తినచ్చు, బాగుంది.
బాగుంది వాళ్ళు.
ఇక్కడ కూర్చుని తిందాము.
కర్రీ చీమలు ఉన్నాయి బాలు. ఇదిగో
ఒరే శేఖర్ దగ్గర కలుస్తా ఇంకా. ఒరే ఏట్రా మాకు ఎక్కడ వెళ్ళినా సీమలు. ఇదిగో ఇక్కడ ఎర్రటి సీమలు ఉన్నాయి,
డాడీ సాకి నేను కూడా స్టార్ ఆకారంలో కోసి చూపిస్తాను.
ఆగా కోస్తాం. కానీ ఎప్పుడు దీన్ని ఉప్పు కారం కలిపి తింటాను. ఉప్పు కారం కలిపిన
ఫ్రెండ్స్ చూసారా, నేను కూడా స్టార్ ఆకారంలో అయితే కోసాను. కారంతో కలిపి తిందాము, ఎలా ఉంటుందో.
లోపల అంతా వాటర్ ఉంది గోపి చూడు.
చాలా వాటర్ ఉంది బాలు.
ఉప్పు కారం తింటుంటే చాలా బాగుంది,
చాలా బాగుంది డాడీ కారంతో.
మనకు ఫుల్గా దాహం వేసినప్పుడు ఇది ఒక పండు తింటే చాలు, దాహం కూడా తీరిపోద్ది.
దాకా మొత్తం తీరిపోద్ది.
ఇప్పుడు కడుపు నిండిపోయినట్టు అయింది నాకైతే. ఇంకా పెద్ద ముక్కలు కోస్తే ఇంకా బాగుంటుంది. వాటర్ ఎక్కువ ఉంది కదా లోపల.
కారం ఎక్కువగా మనము ఈ విధంగా ఇది చేసి తింటే ఇంకా చాలా బాగుంది గోపి. చూడు కారం ఎలా పెట్టాను.
చాలా ఎక్కువగా దట్టించావు కారం.
డాడీ నీకన్నా నేను ఎక్కువ పెట్టి తింటున్నాను.
ఫ్రెండ్స్ ఈ చిన్న వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తలు చూస్తే మా Araku Tribal Boys యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Okay friends, bye.